ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి ప్రమాదం, తీవ్ర దుఃఖంలో కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుండి ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజులలో కాంగ్రెస్ పార్టీ యొక్క వైభవం తగ్గుతుందని చెప్పుకోవచ్చు. సొంత పార్టీ నేతలే కాంగ్రెస్కు విరుద్ధంగా తన వ్యాఖ్యలు వెలుగు చూడడంతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభావం తగ్గుతుందని చెప్పుకోవచ్చు. దీనికి తోడుగా ప్రతిపక్ష నేతలైన కేసీఆర్, కేటీఆర్ తీవ్రంగా విరుచుకుపోవడం పట్ల కాంగ్రెస్ పార్టీకి ఎదురు తప్పదని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు కూడా తక్కువగా కనిపిస్తున్నట్లు ఊహాగానాలు రావడం జరుగుతుంది. రాష్ట్రంలో మళ్లీ బీఆర్ఎస్ పార్టీ పుంజుకునే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. కానీ వీటన్నింటినీ పక్కన పెట్టిన సీఎం రేవంత్ రెడ్డి తన పరిపాలనను ప్రజా సంక్షేమం పైన దృష్టి పెట్టాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఎలాగైనా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ తానే సీఎం అవుతానని నమ్మకం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తన సంవత్సరిక పరిపాలనలో ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేసిన సంగతి తెలిసిందే. ఆసరా పింఛన్లతోని, రైతు రుణమాఫీతోని, ఇందిరమ్మ ఇల్లులు, రైతు భరోసా లాంటి మహోన్నతమైన కార్యక్రమాలను ముందుకు నడిపిన నేత సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికలు మూడు పార్టీలకు కీలకంగా మారబోతున్నాయి. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఒకనొకరు పోటీగా తన వైఖరిని ముందుకు తీసుకుపోతున్నట్లు సమాచారం అయితే ఉంది.